కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలు సానుకూలంగా ఉన్నారని లోక్సభ ఎన్నికల్లో మాదిరిగా దాన్ని కొనసాగించాల్సిన ఆవశ్యకత ఉందని కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ చైర్పర్సన్ గాంధీ చెప్పారు కీలక రాష్ట్రాలకు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న వేళ కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ సమావేశాల్లో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు అతి విశ్వాసానికి పోకుండా లోక్సభ ఎన్నికల్లో కనబరిచిన జోరును కొనసాగిస్తూ మంచి పనితీరు కనబరిస్తే జాతీయ రాజకీయాలు రూపాంతరం చెందుతాయని సోనియా గాంధీ అభిప్రాయపడ్డారు లోక్సభ ఎన్నికల్లో సీట్ల సంఖ్య పడిపోయినా కూడా తమ తప్పుల నుంచి మోదీ సర్కార్ పాఠాలు నేర్చుకోవడం లేదని ఆమె విమర్శించారు సమాజంలో చీలికలు తేవడం ద్వేషం భయపెట్టే వాతావరణం సృష్టించడం వంటి పనులను కొనసాగిస్తోందని ఆరోపించారు అదృష్టవశాత్తు సుప్రీంకోర్టు సరైన సమయంలో జోక్యం చేసుకుందంటూ కనవర్ యాత్ర జరిగే మార్గంలో దుకాణాలపై యజమాని పేర్లు రాయ ఇది కేవలం తాత్కాలిక ఊరట మాత్రమేనని సోనియా గాంధీ చెప్పారు ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలకు అనుమతిస్తూ అకస్మాత్తుగా అధికార యంత్రాంగం నిబంధనలు ఎలా మార్చేస్తుందని ఆమె ప్రశ్నించారు ఈ సందర్భంగా వాయినాడు మృతులకు కోచింగ్ సెంటర్లో ప్రాణాలు కోల్పోయిన యువతకు కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ నివాళులర్పించింది